పాఠశాలలు మరో 12 రోజులు పునఃప్రారంభం కానున్నాయి. దీనికి ముందే తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. జూన్ నెల అంటే చాలు వామ్మో అంటున్నారు. భారీగా పెరిగిన పాఠశాలల అడ్మిషన్ ఫీజులు, యూనిఫామ్, పుస్తకాల ధరలతో ఆందోళన చెందుతున్నారు. ఇద్దరు ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు ఉండే తల్లిదండ్రులు ఎంత తక్కువ అనుకున్నా 60,000 నుంచి 70,000 పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. దీంతో సాధారణ మధ్యతరగతి కుటుంబాలు వారు జూన్ నెల అంటేనే హడలిపోతున్నారు. నంద్యాల జూన్ వచ్చిందంటే పాఠశాలలు పునఃప్రారంభమవుతాయి. వాటితో పాటు తల్లిదండ్రులకు ఆందోళన మొదలవుతుంది. భారీగా పెరిగిన ఫీజులు, చదువుకున్న అవసరమైన వస్తువుల ధరలతో ఈ గండం ఎలా గట్టెక్కుతుందని సాధారణ మధ్యతరగతి వాసులు హడలిపోతున్నారు.
బ్యాగులే వచ్చేసి 1500 పడుతున్నాయి. బుక్స్ వచ్చేసి 10th class books 3000, 4000 పడుతున్నాయి.
ఫీజులు,
ఫీజులు, క్యారేజ్ బ్యాగ్ వచ్చేసి, క్యారేజ్ పెట్టుకునే బ్యాగ్ వచ్చేసి 300 పడుతుంది. ఇంకేం తినిపించాలి పిల్లలకి?
స్కూల్ తెరిచారంటే ఇంకా
స్కూల్ తెరిస్తే కొనాల్సిన పరిస్థితే వేరు ఉంది మాది.
అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
మాకు ఒక మధ్య తరగతి వాళ్ళు ఎలా కొనాలి ఇవన్నీ?
స్కూల్ బ్యాగులు అన్ని రేటు పెరిగిపోయినాయి. ఫీజులు అన్ని పెరిగిపోయినాయి. ఎట్లా ఉండాలా, ఎట్లా బతకాలా మేము, మా పరిస్థితి సార్.
భయం అవుతుంది.
ఏది కొనాలన్నా కానీ భయం అవుతుంది సార్. అది చిన్న బుక్ కానీ పెద్ద బుక్ కానీ అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఏం తినాలన్నా ఏం చేయాలన్నా కానీ అంతా బాధుడే బాధులా ఉంది పరిస్థితి. సాధారణ మనుషులు ఎట్లా చేయాలో కూడా అర్థం కావట్లే, ఎట్లా బతకాలో కూడా అర్థం కావట్లా. చదువులు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. స్కూల్ బ్యాగులు, చదువులు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలో మాకు అర్థం. ఆదాయం చూస్తే తక్కువ ఉంది, రాబడి చూస్తే తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది. ఎట్లా ఏంది అర్థం కావట్లా.
మాది కల్పనా సెంటర్లో సాయి ఈశ్వర బ్యాగ్ హౌస్ మాది. మా దగ్గర అన్ని రకాల school bags, college bags, luggage bags, branded, local అన్ని రకాలు దొరుకుతాయి. రీజనబుల్ ప్రైస్కే ఉంటాయి. అన్ని వెరైటీస్ ఉంటాయి. అన్ని రకాల వాళ్ళకి అందుబాటులో ఉంటాయి మా దగ్గర. క్యారియర్ బ్యాగులు కూడా వెరైటీ వెరైటీ మోడల్స్ ఉన్నాయి. లేడీస్ హ్యాండ్ బ్యాగులు, లేడీస్ పర్సులు, స్కూల్ బ్యాగ్స్ మొత్తం A to Z అన్ని వెరైటీస్ దొరుకుతాయి మా దగ్గర.